ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఒప్పందం కుదుర్చుకున్నది సెకీతో, సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో. అదానితో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రోజు కూడా అదానితో, అదాని సంస్థతో ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి నేపథ్యం లేదు. మొట్టమొదటిగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది, అదాని సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఎటువంటి లావాదేవీలు జరగలేదనేటువంటిది స్పష్టంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది. అయితే ఈరోజు సెకీకి వెళ్ళడానికి కారణం కూడా, ఎందుకు మీరు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళారు అంటే, solar energy corporation of India September పదిహేనో తేదీ ఆ లేఖ కూడా ఉంది, ఆ లేఖ ఇది మీకు కూడా ఇస్తాను నేను. సెప్టెంబర్ పది పదిహేను రెండు వేల ఇరవై ఒకటి నాడు, సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటి నాడు ఒక లేఖ రాసింది. దానిని మీకు అతి తక్కువ ధరకే, అంటే దాదాపుగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటిది దేశ వ్యాప్తంగా చూసినా సరే అతి తక్కువ ధరగా భావించేటువంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే అతి తక్కువ ధరకే ఇస్తామని చెప్పి చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి SECI, solar energy corporation of India లేఖ రాయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఒక విధంగా బురద చల్లాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏదన్నా అడిగితే కాదని కానీ లేదని కానీ మాట్లాడినటువంటి సందర్భం కానీ, లేదా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టేటువంటి విధంగా కానీ మరొకటి కానీ మరొకటి కానీ పాల్పడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మీ పరిస్థితి ఎట్టుంది? ఈనాడు అనేది ఏంది? మిగతా పత్రికలు చదవం. ఈనాడు గురించి ఎందుకు మాట్లాడుతున్నారని మీకు అనుమానాలు రావచ్చు. ఈనాడు ఏ పత్రిక లేనప్పుడు ఒకే ఒక పత్రికగా చాలామంది చదివేటువంటి పత్రిక ఉంది కాబట్టి ఈనాడు మాట్లాడుతున్నా, లేకపోతే దాని గురించి కూడా మాట్లాడు. ఆయన రామోజీరావు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు పాపం చాలా విషయాలు చెప్తున్నారు నీతిని గురించి, నిజాయితీని గురించి. మీకు బుద్ధి అయినా ఉండాలా, మాట్లాడడానికి సిగ్గైనా ఉండాలా? బుద్ధి సిగ్గు లేనటువంటి మీ యాజమాన్యం మార్గదర్శి పేరుతో ఈరోజు నియమ నిబంధనలు తొంగలో దొక్కి, ఆర్బీఐ గైడ్ లైన్స్ తొంగలో దొక్కి మీరు యథాచ్ఛగా మీకు లేనటువంటి హక్కును వినియోగించి డిపాజిట్లు వసూలు చేసి ఈరోజు సుప్రీంకోర్టు ముందు దోషిగా నిలబడ్డటువంటి మీ సంస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది సిగ్గు చేయటం అనేటువంటి విషయం అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి గమనించండి, ఈనాడు పత్రిక ఎంత క్రెడిబిలిటీ ఉందో. ఈనాడు పత్రిక నా మీద రాసింది, సిబిఐకి సంబంధించినటువంటి దాంట్లో అంతా జరిగిపోయింది, సిబిఐకి వచ్చేసింది, గోవర్ధన్ రెడ్డికి ఆ కేసులో ఇంత, ఈ కేసులో ఇంత, పాపం ఆయనే శిక్ష చేసాడు పాపం నాకు. ఈనాడు ఆయనే, అప్పుడు రామోజీరావు గారు బతుకున్నాడు, ఆయన పాపం ఆ కేసులో సిబిఐ కేసులో శిక్ష చేశాడు. ఈరోజు ఏదైనా వస్తే సిబిఐ లాంటి సంస్థ చేత దర్యాప్తు జరిపించాలని రాస్తుంది ఈనాడు. ఆ రోజు సిబిఐ జరిపి క్లీన్ చిట్ ఇస్తే ఆ సిబిఐని విమర్శించింది ఈనాడు. అంటే ఈనాడుకి కావాల్సింది నీకు అనుగుణంగా వార్త రావాల్సిందే తప్ప వాస్తవాలు పనికిరావు.
సిబిఐ మీద విచారణ చేసింది, వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. గోవర్ధన్ రెడ్డికి నైతికత ఉంటే రాజీనామా చేయాలని పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు మీరు రాసి, ఆ రాసిన తర్వాత సిబిఐ విచారణ పూర్తయ్యేటప్పుడు ఈ రోజు అయిపోయింది, రేపు అయిపోయింది, దొరికిపోయాడు, అయిపోయింది, ఆ ఉపాహార కేసు ఒక ఆయన, ఈయన సోమిరెడ్డి ఒక ఆయన, పంచాకబెట్టి ఆయన, వీళ్ళందరూ కలిసి కేసులు శిక్షలు కూడా ఖరారు చేశారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది మీది. మీ బ్రతుకంతా అదే. ఈ మీద పడి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఏడవడమే. తీరా సిబిఐ క్లీన్ చిట్ ఇస్తే సిబిఐని విమర్శించేటట్టుగా రాసావు నువ్వు పత్రికలో. కాబట్టి మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే ఇక అజెండాతో పనిచేస్తున్నారు మీరు. ఆ అజెండా ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద దళాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పు చేసినా సరే దాన్ని తప్పుగా చూపించాలా, చంద్రబాబు నాయుడు ఎన్ని తప్పులు చేసినా సరే వాటిని ఒప్పులుగా చూపించాలా, చంద్రబాబు నాయుడు అవినీతి అక్రమాలన్నింటినీ పక్కన పెట్టి ఓహో ఆహా అంటా పొగడాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి పని చేసినా సరే ఆ పనికి సంబంధించి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయాలనేటువంటి ఆలోచన. కాబట్టి నేను స్పష్టంగా మరొకసారి ప్రజలందరికీ మీడియా ముఖంగా తెలిపేది ఏంటంటే, ఇది ఆదానితో సంబంధం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదానితో సంబంధ బాంధవ్యాలు లేవు. దీనికి సంబంధించి ఈరోజు ఏదన్నా పెట్టుబడులు వస్తే ఆ పెట్టుబడులు వస్తాయేమో, అన్ని పెట్టుబడులు వచ్చాయి అని చెప్పి చెప్పంటే ఆ రోజు ఏం పెట్టుబడులు రాలేదండి. ఈ రోజు ఏమో మరలా మీ పత్రికలే ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదాని దగ్గర, దాని వెనక ఆంతర్యం ఏమిటి అంటే వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ, వస్తే అవినీతి ఉన్నట్టు, రాకపోతే తేనట్టు. కాబట్టి ఏది కావాలంటే అది మీరు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు, విశ్వసిస్తారంటే అది మీ భ్రమ, పొరపాటు. కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆదానికి సంబంధించిన ఆదాని సంస్థకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి లావాదేవీలు జరగలేదు. కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో అతి తక్కువ ధరకే ఆంధ్ర రాష్ట్ర రైతులు ప్రజల ప్రయోజనాల కోసం ఈరోజు మనం తీసుకొచ్చాం. కాబట్టి మీరు చెప్పేటువంటివన్నీ కూడా అభూత కల్పనలు, అవాస్తవాలు తప్ప నిజం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టం.
శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి దేవస్థానం, మూలపేట, nellore. శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి శివదీక్ష మాలాధరణ తేదీ నవంబర్ రెండు నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు. పవిత్ర కార్తీక మాసంలో శివమాలాధారణ, శివదీక్ష చేపట్టే భక్తులకు ఉచిత దీక్ష వస్త్రములు మరియు అల్పాహారం ఏర్పాటు చేయబడును. నవంబర్ ఇరవై మూడవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు దేవస్థానం నందు ఏడు రోజులు ఓం నమశివాయ శివ పంచాక్షరి మంత్రం మరియు అఖండ భజన కార్యక్రమాలు. నవంబర్ ఎనిమిదవ తేదీ కోటి సోమవారం, నవంబర్ పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి, నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రంగనాథ స్వామి దేవస్థానం నుంచి మూలపేట దేవస్థానం వరకు ద్వాదశ కలశలతో భారీగా ఊరేగింపు. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఇట్లు శివమాలాధారణ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ ఆల్తూరి గిరీష్ రెడ్డి గారు, A M R group and S S constructions, J Srinivasarao గారు కార్యనిర్వహణాధికారి.